హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో చిన్నగా ఈజీగా చేసుకునే స్నాక్ అనమాట. ఒక కప్పు సుజీ రవ్వ, గోధుమ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, రెండున్నర కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు వాటరు పోసుకోవాలి. పోసి మిస్కర్ తోటి బాగా కలపాలన్నమాట. మంచిగా ఇట్లా మొత్తం పిండి రవ్వ కలిసేటట్టు. ఏమన్నా తక్కువ వాటర్ ఇట్లా తక్కువ పడితే కొంచెం పోసుకొని కలుపుకోవాలి. మనం ఇడ్లీ పిండి ఎట్లనో అట్లా బాగా మిక్స్ చేసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేయాలి, అప్పటిదప్పుడే చేసుకుంటాం కదా, కొంచెం ఉప్పు వేస్తే పులుస్తుంది అనమాట. పుల్లగా పెరుగు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. గోధుమ రవ్వతోటి సూపర్ టేస్టీగా ఉంటుంది. అది పక్కకు పెట్టేసి ఒక half an hour forty minutes నానిన తర్వాత ఇంకా నూనె పోసుకోవాలి. నూనె పోసి చిన్న మంట పెట్టుకొని అది వేడయ్యేలోపు ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు మీడియం సైజు, ఒక పిడికడంతా కొత్తిమీర, కరివేపాకు, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇంకా half an hour forty minutes నానింది కదా, ఇగో ఇట్లా గట్టిగా అవుతుంది అనమాట. మళ్ళీ ఏమన్నా వాటర్ పడితే పోసుకోవచ్చు. ఇంకా నేనైతే ఏం వాటర్ ఏమి వేయలేదు. మంచి ఇంకా తక్కువసేపు నానబెట్టినాం అనుకో కొంచెం వంట సోడా వేసుకోవాలి. Half an hour forty minutes అయితే వంట సోడా అవసరం లేదు, వంట సోడా ఏం అవసరం లేదు. మంచిగా ఇట్లా బురుగు బురుగు మంచిగా వస్తాయి అన్నమాట పునుగులు. బాగా మిక్సీ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా పిల్లలు ఈవినింగ్ స్నాక్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నేను చేసి అయితే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ అయితే చేయలేదు. అయితే ఏం చేయాలి ఏం చేయాలని అనుకుంటుంటే గుర్తుకొచ్చింది అనమాట, రవ్వతోటి చేస్తే బాగుంటాయి కదా అనేసి చేసిన అనమాట నిన్న సాయంత్రం. అయితే ఇంకా మిస్కర్తోటి కలిపినాక బాగా కలవదు కదా, కొంచెం చేయితోటి కలుపుకుంటే ఇట్లా కలిపితే బురుగు బురుగు మంచిగా వస్తాయి అన్నమాట. అయితే ఇట్లా కలిపి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. నూనె వేడైంది కదా, ఇగో ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. ఇగో ఇట్లా ఉండాలి పిండి. ఒక గిన్నెలో పెట్టే నూనె వేడైన తర్వాత ఇక కొంచెం కొంచెం వేసుకోవాలి అంతే. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు అయితే మంచిగా తింటారు అనమాట. కారం కారం పుల్ల పుల్లగా పెరుగు పోసినాం కదా, కొంచెం పుల్లటి పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా దీనికి చట్నీ, ఏ చట్నీ అవసరం లేదు, ఇక టమాటా సాస్ ఏం అవసరం లేదనమాట. మా పిల్లలైతే రోజు కంపల్సరీ ఇంకా ఏమంటారు ఏదో ఒకటి చేస్తుందిలే మా పెద్దమ్మ అని చూస్తారనమాట. వీడియో యూట్యూబ్ వచ్చిన కాంచి కంపల్సరీ చేస్తున్నా కదా, అంతకుముందు అయితే ఒకనాడు చేసేది ఒకనాడు చేయకపోయేది అనమాట. ఇక కంపల్సరీ ఇలా వీడియో కూడా పెట్టాలి, ఎవరన్నా నేర్చుకుంటారు కదా చేయరాని వాళ్ళు అన్నట్టు ఒకటి చేసి పిల్లలు తిన్న తర్వాత ఇంకా వీడియో కూడా పెడతాను అనమాట. ఇట్లా మంచిగా ఉన్నాయి బాగున్నాయి అనేసి తిన్నారు. ఇక అవి రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. వేసుకొని అంతే, ఇక రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, గోల్డెన్ కలర్. మరీ ఎక్కువ కూడా కాలవద్దు. ఇట్లా మనం పచ్చికారమే పచ్చిమిర్చి వేసినాం కదా, కొంచెం మరీ రెడ్గా అయితే కావన్నమాట. మా వైష్ణవికి అయితే చాలా ఇష్టం కారం కారంగా బాగా తింటుంది అనమాట. మావోడు మావాడు కూడా మంచిగా తింటాడు కారంగా. మా అమ్మాయికి కూడా తింటుంది కానీ కొంచెం ఆయిల్ ఫుడ్ అని కొంచెం అవాయిడ్ చేస్తుంది అనమాట మా పెద్ద అమ్మాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో అయితే ఏది చేసినా కానీ అంతే, ఇక నిమిషాలలా గంటలోపే ఖతం అవుతాయి అనమాట. అందరు తినేస్తారు మంచిగా ఉన్నాయి అనేసి. చాలా చాలా టేస్టీగా బురుగు బురుగుగా ఈవినింగ్ స్నాక్. ఇక మేము అయితే చాలా మంది ఉంటాం కదా, ఏది చేసినా కానీ తొందరగా అయిపోతాయి అన్నమాట. మా అత్తమ్మ, మా మామ, మేము టెన్ మెంబర్స్ ఉంటాం. ఇప్పటికి చెప్పినా ఊకే చెప్తుంది అనేసి అనుకోవద్దు, ఉన్న మందిమే చెప్తున్నాను అనమాట. మాది జాయింట్ ఫ్యామిలీ, చాలా మంది ఉంటాం. మంచిగా ఏది చేసినా కానీ మంచిగా తింటారనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూపిస్తా చూడండి, మంచిగా వస్తాయి. మన ఏమంటారు మైదాపిండి పునుగులు బురుగు బురుగు ఎట్లా వస్తాయో ఇవి కూడా అట్లే బాగా టేస్ట్గా వస్తాయి, చూడ బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఏది చేసినా అవి మంచిగా తిని పెడతారనమాట, బాగున్నాయని, ఖరాబ్ కాకుండా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.